చైతన్యము యొక్క వివిధ వ్యక్త రూపములే మనం. ప్రసాద్ భరద్వాజ. ఒకే చైతన్యం విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. లోకంలో ఇది మనస్సుగా తనకు అందుబాటులో ఉన్న సహజ ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా పనిచేస్తుంది. ప్రపంచంలోని ప్రతిదీ దాని వెలుపల ఏదో ఒకదానితో ముడిపడి ఉంది. ఫలితంగా అవి ఒకదానికొకటి వేరు చేయబడాలి. ఆధ్యాత్మిక జీవితాన్ని కోరుకునేవారు బాహ్య విషయాలు మరియు లోపల స్పృహ యొక్క ఐక్యత మధ్య వ్యత్యాసాన్ని గమనించక తప్పదు. మన శరీరంలోని చైతన్యం అనేక విధులను నిర్వహిస్తుందని మనకు తెలుసు. ప్రతి జీవికి కేటాయించిన పనులు కూడా విభిన్నంగా ఉంటాయి. ప్రధానంగా బాహ్య ప్రక్రియలపై నిస్తేజత్వ దృష్టి మరియు అంతర్గత చైతన్యంపై ధ్యానం ఆధ్యాత్మిక వృద్ధిని ప్రోత్సహిస్తుంది. మనలోని జీవశక్తి అయిన చైతన్యము లేదా స్పృహ మనస్సు ద్వారా పంచేంద్రియాలుగా వ్యక్తమవుతుంది. నిద్రలో అది ఇంద్రియాల నుండి ఉపసంహరించుకుంటుంది మరియు ఏకైక ప్రాణశక్తిగా తిరిగి వస్తుంది. గాయత్రీ మంత్రం యొక్క రహస్యం సృష్టి మొత్తాన్ని నడిపించే కీలక శక్తిని కనుగొనడం. ఈ విశ్వాన్ని నడిపే చైతన్యాన్ని దాని పనిని బట్టి బ్రహ్మ పదార్థం, శివుడు, విష్ణువు మరియు అమ్మవారు అంటారు. తల్లి ప్రకృతిని సూచిస్తుంది, చైతన్యం అంతరిక్షాన్ని సూచిస్తుంది. ప్రాణం శివమైతే మన శరీరాలు తల్లి. ఆధ్యాత్మిక ధ్యానం అనేది జీవితం మరియు శరీరం మధ్య తేడాను చూపిస్తుంది. మన జీవితాలు ఎలా ఉన్నాయో వ్యక్తీకరించడానికి మనకు ప్రత్యేకమైనది అవసరం. దీనికోసమే మన శరీరాలు విలువైనవి. అంతేకాదు, ఈ శరీరం భౌతిక స్పృహలోకి ఊరకే రాలేదు. అన్ని జీవరాశులకు తమ మనుగడకు అవసరమైన చైతన్యం, స్పృహ ఉంటుంది. కాని పరిమిత ప్రతిస్పందనగా అది ఉంటుంది. అయితే దీనికి కూడా దాని అనుకూలతలు దానికి ఉన్నాయి. నేను ఈ శరీరానికి చెందిన వాడిని కానని తెలుసుకోవడం కొంత నిరాశాజనకంగా ఉంటుంది. కాని స్పృహలో నేను ఉన్నాను అనేది తెలియడం స్వీయానుభవానికి దారితీస్తుంది. తన గురించి నిరంతరం తెలుసుకోవడం ద్వారా స్వీయజ్ఞానం సాధించబడుతుంది. ఆత్మ యొక్క ఈ పరిశీలనమే ఆధ్యాత్మికతకు తొలిమెట్టు. దాని ద్వారా వచ్చే స్వీయఅవగాహన అంతిమ దశ.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రసాద్ భరద్వాజ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్ట్ల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.